హలో అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే అస్సలు బాగాలేనండి. ఎందుకంటే నాకు సైడు ఒక పొల్లు పీకేశారు, అందువల్ల కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల బాగాలేనమాట. మీరైతే చాలా బాగున్నారని అయితే ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియోలో నేను మీరు తమ్ములైన చూసే వీడియోలోకి వచ్చి ఉంటారని అయితే నాకు అర్థమైంది. అసలు ఆ వజ్ర వైడూర్యాలు మా ఇంట్లో ఎందుకున్నాయి అనేసి ఏంటి అవన్నీ అయితే వీడియో అయితే నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి వీడియో చూస్తూ నా మాట అయితే వినండి. నేను వన్ ఇయర్ ముందు వచ్చి పళ్ళు పుచ్చిపోయింది, చాలా పెయిన్ వచ్చింది, అది మళ్ళీ కంట్రోల్ అయ్యింది, ట్యాబ్లెట్స్ అవి వాడాను. డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాను. వెళ్ళే కొందికి ఆయన ఇంజక్షన్ తీసుకో తీసుకుంటేనే నేను నాకు చాలా అంటే చాలా భయం వేసింది అనమాట. భయమేసి నాకు వద్దు అని చెప్పేసి జస్ట్ ట్యాబ్లెట్ అవి తీసుకొని వచ్చి పెయిన్ అయితే తగ్గించుకునేసిన. వన్ ఇయర్ తర్వాత ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే, ప్రాబ్లం అయితే ఏం రాలేదు దానివల్ల, కాకపోతే పుచ్చిన పుచ్చిపోయిన పళ్ళుని అలానే పెట్టేశాను కదా, దానికి ఇంజక్షన్ యాంటీబయాటిక్ ఇంజక్షన్ ఏం ఏం పడలేదు కదా, అందువల్ల కొంచెం భయం అయితే అయిపోయి అనిపించింది అనమాట. దానివల్ల ఏదైనా ఎఫెక్ట్స్ అయితే వస్తాయో అనేసి చిన్న భయం అయితే స్టార్ట్ అయింది. ఇంకా ఆ భయంతో అసలు ఉండలేం కదండి. ఏదైతే అది అయింది, దీన్ని దీన్ని కొంచెం క్లీన్ చేసుకోవాలి అని అయితే డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాము. డాక్టర్ ఏం చెప్పారంటే, అది మొత్తం ఇదైపోయిందమ్మా, దాన్ని ఏం చేయలేము, తీసేయాలి పళ్ళుని అన్నారు. సైడ్ పళ్ళు అండి. సరే, నేను మా వారిద్దరు మాట్లాడుకొని, మా వారే ఏంటన్నారంటే వద్దు అట్టా ఇట్టా అన్నారు, అంటే పెయిన్ వస్తుందని. లేదు కంపల్సరీ తీసుకోవాలి, నేను చెప్పాను కదా, నీ పెయిన్ కష్టం ఒక్క హాఫ్ అన్ అవర్ పడుతుందో వన్ అవర్ పడుతుందో భరించి దాన్ని తీపించుకునేసేది బెటరు, భయంతో ఉండడం కన్నా ఆ పని బెటర్ అనిపించింది నాకు, పెయిన్ భరించడం బెటర్ అనిపించింది అనమాట. సరే ఓకే తీపించుకునేద్దాం అనేసి అయితే తీపిచ్చేసుకున్నాను. తీపిచ్చేసుకున్నాక వచ్చినాకైతే అంటే బ్లీడ్ అవుతుంది కదా, పళ్ళు పీకేసుకున్నాక పత్తి అయితే పెట్టేశారు. పత్తి పెట్టిన తర్వాత ఆ రోజు నైట్ అంతా బాగానే ఉన్నింది. మార్నింగ్ ఏమైందంటే నా బాగా ఫుడ్డు అంతా తీసుకున్నాను, నాన్ వెజ్ కూడా బాగా తీసుకున్నాను, తిన్నాను, గట్టి గట్టిగా మాట్లాడుతున్నా, బాగానే ఉందా, అంతా ఓకే అయిందనమాట. మరుసటి రోజు మళ్ళీ దాని తర్వాత రెండో రోజు ఏమైందంటే కొంచెం గొంతు సరిగ్గా లేదు అని అనిపించి వేడి నీళ్ళు వేడి నీళ్ళు పెట్టుకొని తాగాను. తాగుతానే అదేమైందంటే వేడి తగలుతూనే బ్లీడింగ్ స్టార్ట్ అయిపోయింది అనమాట. మళ్ళీ బ్లీడింగ్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది. పన్ను పెరికిన దగ్గర ఫుల్ బ్లీడింగ్ అనేది పోతూ ఉంది. ఇంకా సార్ దగ్గరికి అయితే మళ్ళీ వెళ్ళాం డాక్టర్ దగ్గరికి, ఇలా అయింది అనేసి. ఏమై వేడి వేడి ఇది ఏదైనా తగిలిందా, వేడిగా ఏమన్నా తిన్నావా అని అడిగాడు. చెప్పాను ఇలా అనేసి. అందువల్ల అది బ్లీడ్ అవుతుంది అనేసి మళ్ళీ పత్తి అనేది పెట్టి ప్రెస్ చేసి పంపారనమాట. సరే పంపినా కూడా అది బ్లీడ్ తగ్గలేదు. ఇంకోటి ఏంటంటే నేను డాక్టర్ ఏం చెప్పారంటే నువ్వు కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్, ఇలా పెరుగన్నం ఇలా తినాలని చెప్పారు. నేనేంటంటే వాటిని అస్సలు అనుకోలేదనమాట. ఎందుకంటే నేను ఎక్కువ అవి తీసుకోను. అందువల్ల ఏమైపోయిందంటే ఈ బ్లీడింగ్ అనేది ఆగకుండా కంటిన్యూగా వస్తూ ఉందన్నమాట. సరే ఇంక ఇటు కాదు కంపల్సరీ తీసుకోవాలనేసి కూల్ డ్రింకు, ఇది ఐస్ క్రీము ఇవైతే తీసుకున్నాను. తీసుకొని మొత్తానికి అది సిచ్యువేషన్ అయితే అదే అనమాట. తీసుకుంటానే ఫీవర్ రావడం ఇలా అయితే జరిగింది నాకు. ఇంకా టూ డేస్ ఏం పని చేయకుండా ఇదైపోయాను అనమాట. ఇంకా ఇంట్లో సిచ్యువేషన్ చూసారా ఎలా ఉందో మొత్తం. నిజం చెప్తున్నాను, మీకు చెప్పాను కదా మా ఇంట్లో వజ్ర వైడూర్యాలు ఉన్నాయనేసి, వీళ్ళే అండి అసలు లక్కీ. నాకు అమ్మాయి అయింది. నేను మామూలుగా మీకు చెప్తానే ఉంటాను లక్కీ గురించి, చాలా కేరింగ్గా చూస్తుంది, చాలా ఓపిక, చాలా ఇదనమాట. చెప్పానా ముందు రోజు గురువారం అనమాట. నేను ప్రతి గురువారము ఇల్లు కడుక్కుంటాను, పూజ సామాను కడుక్కుంటాను. ఇవన్నీ కడుక్కొని ముందు రోజే శుక్రవారం ముందు రోజే అయితే ఇలా పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే గురువారం అనేది కడగకూడదు అనేసి పెద్దలు చెప్తారు కదా, అందువల్ల అయితే నేను ముందు రోజే కడుక్కుంటాను. నాకు ఇలా హెల్త్ ఇష్యూ అయిపోయిందని నా చిట్టి తల్లే ఇల్లు తుడిచింది, మొత్తం ఇల్లంతా కడిగింది, ముగ్గులు పెట్టింది, దేవుడు అన్నీ కడిగింది, వాటికి బొట్లు పెట్టింది. శుక్రవారం తెల్లవారితో లేచి ముగ్గేసి దానికి నేను మామూలుగా ఎలా బొట్లు పెడతానో అలా పెట్టింది. చేతుగాడు కూడా అంత బాగా హెల్ప్ చేశాడండి. నేను నిజంగా అస్సలు అనుకోలేదు వీళ్ళు వీళ్ళు ఒకరికొకరు ఇలా చేసుకుంటారనేసి. మా వారైతే అసలు గ్యాస్ దగ్గరే పోడు, అంటే వన్ డే టూ డే అలా అయితే తెచ్చిపెట్టేసేవాడు. అలాంటిది ఏంటంటే బా బయట ఫుడ్ ఎక్కువ పెట్టద్దు మా అనేసి అనే కొందికి ఆయన కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీయలేదు నేను మా వారిది, ఎందుకంటే అరుస్తారనేసి. కానీ చాలా అంటే చాలా బాగా చేశారనమాట పిల్లలకి. మాకన్నా ముందు లేవడము, అసలు నేనైతే ఫైవ్ థర్టీ సిక్స్కి అలా లేచి చేసుకునేదాన్ని. ఆయన కొంచెం లేట్ అవుతుందని ఫోర్కి లేచి ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ నన్ను అడుగుతా అంటే రాదు కదా, అన్నము చేసి పెట్టి ఇలా చేశారనమాట. అంటే సెగలో ఉన్నా కూడా వేడి తగిలి మళ్ళీ బ్లీడ్ అవుతుందేమో అనేసి నాకు మొత్తం వంట అంతా ఆయనే చేశారు. నా కూతురు అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదండి. అసలు పూజ అన్నీ చెప్పాను కదా, నాకు మన ఇంట్లో భర్త మనకి ఎక్కువ ఏవో చేసే చేయాల్సిన అవసరం లేదండి. నిజంగా ఒక భార్యగా నేనే కాదు అందరూ అలానే అనుకుంటారనేసి నా ఉద్దేశము. మనం హెల్త్ అంటే సిక్ అయినప్పుడు మనకు తోడుగా ఉంటూ కొంచెం హెల్ప్ హెల్ప్గా ఇలా పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో చూసుకుంటూ ఇలా ఉంటే బా దానికన్నా అదృష్టం అండి. అసలు వజ్ర వైడూర్యాలు ఎందుకండి వీళ్ళ ముందర చెప్పండి. నాకు వీళ్ళే అండి వజ్ర వైడూర్యాలు. నాకు ప్రామిస్గా అలానే అనిపించింది, అంత బాగా అనిపించింది అనమాట. రెండు రోజులు అసలు అనుకోలేదు. నాకు ఏదైనా హెల్త్ ఇష్యూ వస్తే మా అమ్మగారు వచ్చి చేస్తూ ఉంటారనమాట. అమ్మకి ఫోన్ చేస్తేనే వెంటనే వచ్చేసేవాళ్ళు. కానీ వాళ్ళ సిచ్యువేషన్ ఏంటంటే నాన్న కూడా ఆడ హెల్త్ సరిలేదు, అందువల్ల నాన్న రా నాన్న పో అన్నా కూడా అమ్మ రాలేకపోయింది అనమాట. ఎందుకంటే నేను మా నాన్న దగ్గర నుంచి మా అమ్మని రా అమ్మ అనేసి నేను పిలవలేను కదా, వద్దు మా నాన్న చూసుకో అని చెప్పాను. ఇంకా మా వారు పిల్లలు వీళ్ళు ముగ్గురు అయితే చాలా హెల్ప్గా ఉన్నారు నాకు. ఇంకోటి ఏంటంటే ఇంట్లో కూడా పనులు అంత బాగా ఒకరికొకరు రెడీ చేసుకోవడం, లక్కీ చైతు బాగా అనిపించింది అనమాట. ప్రతి ఆడపిల్లకి ఇంట్లో ఏ ఉన్నా లేకపోయినా భర్త పిల్లలు వీళ్ళు హెల్పింగ్గా ఉంటే చాలు. అసలు మన ప్రాబ్లంని వాళ్ళు అర్థం చేసుకుంటే చాలు. దీనికి మించిన ఐశ్వర్యము సంతోషము ఎక్కడ ఉండవండి నిజంగా. అంత హ్యాపీనెస్గా నేనైతే ఫీల్ అయ్యాను అనమాట. అంత హ్యాపీ అనిపించింది నాకు. అందుకే నేను మీకు థంబ్నెయిల్లో మా ఇంట్లో వజ్ర వైడూర్యాలు ఉన్నాయనేసి పెట్టాను. నిజమే కదండి నేను చెప్పింది, నిజమే కదా? మీకు నిజమే అని అనిపిస్తే లైక్ అయితే చేయండి ప్లీజ్. మీ విలేజ్ లావణ్యాన్ని సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ అనేది చేయండి, ఓకేనా? మర్చిపోకండి. ఇంకా మరి మీ విలేజ్ లావణ్య వీడియో నచ్చితే మర్చిపోకుండా చెప్పినటువన్నీ చేయండి. మరి సపోర్ట్ అయితే ఇచ్చేస్తారు కదా. నెక్స్ట్ వీడియోలో కలుద్దామా? అంతవరకు బాయ్ బాయ్, ఓకేనా? నా చిట్టి తల్లి అయితే స్కూల్కి అయితే బయలుదేరుతుంది అనమాట. అందుకే బాయ్ చెప్తుంది, ఇంక మీకు బాయ్ చెప్పేస్తుంది, ఓకేనా? బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.